కాలే.
మేము నిరుపేదలం అసలు,
అందరు మాట్లాడాలి, ఒక్కరు చెప్పు.
అసలు నిరుపేదలం మేము.
ఇది సర్వాపురా చదువుకోండి.
కౌకొండ. ఆ, ఇగో వీళ్ళందరూ భూములు లేని వాళ్ళే.
కాదే కదా
మా చెవిటం చూడు ఎట్లా
ముఖ్యమంత్రి మీకోసమే
మరేది పుట్టిన మాకేమిచ్చిండు ముఖ్యమంత్రి?
అంటే నలుగురు ముగ్గురికే పెట్టుకుంటారా?
ఏమిచ్చిండు సార్ మాకు?
ఊరికి నలుగురు ముగ్గురికే పెట్టుకుంటారా?
పుట్టిండు నిజమే, మరి మాకేమిచ్చిండు?
కదమ్మా.
మా రెక్కలు మాకే చుట్టాలు అవుతాం.
ఆయన మాట్లాడితే వింటలేరా మీరు? ఆయన ఏం మాట్లాడుతున్నా వింటుందా ఎట్లా?
ఇంటాడు బాగా చెప్తాడు గట్లనే, నేను ఇటు మాటలు చెప్తాడు.
ఏం చెప్తాను?
ఓ అయ్యా బాంచను, మీ పండుగ వస్తేనే కనబడతారు బాంచను, ఎవరు కనబడరు.
మాకు మూడు ఎకరాల భూమి లేదా సారు?
మూడు
ఆ మీ పండుగ వస్తేనే కనబడతారు సార్ బాంచను, మాకెవరు
సారు మాకు మూడు ఎకరాల భూమి లేదా?
అయిపోయింది కథ.
కనబడరు.
సలధర అతలేడు ఇప్పుడు బంగారం చేస్తా అక్కలారా చదలారా మీ పుత్తలేమన్నాడు పోయిండు వాడు.
ఆ ఆయన అంటాడు పుత్తలు చేస్తానన్నాడు, ముక్కు పుల్లలు చేస్తానన్నాడు. ఆ మీ ఇండ్ల స్థలాలు ఉంటే ఇండ్లు కట్టిస్తాను డబుల్
ఇంటికి తిరిగి పుత్తెలు చేస్తానన్నాడు.
మళ్ళీ వాడే వస్తాడ మరి వేస్తారా ఇప్పుడు?
బెడ్రూమ్లు అన్నాడు. ఆ గొయ్యాల పెళ్లి
ఇప్పుడు
మళ్ళీ ఎత్తావు మరి.
పోయింది.
ధర్మారెడ్డికి వేస్తారా ఇప్పుడు?
మళ్ళీ వాడు సగం పని చేసిన చేస్తాం మేము సారు.
ధర్మారెడ్డికి అయితే ధర్మ ఎవరు సాయం చేసిన వాళ్ళు వాళ్ళకి చేస్తాం.
వాళ్ళకేస్తాం.
నేను అడిగింది కరెక్ట్ చెప్పు.
ఆ
ధర్మారెడ్డి ఓటేస్తావా? సాయం చేసిండా నీకు?
ధర్మరే ఎవరు సాయం చేయాలి మాకు, ఎవరు సాయం చేయాలి?
మాకేం చేసిండు? మాకు చేయలే.
మా ఊరికి వచ్చిన బెడ్రూమ్లోనే పెళ్లి పోయినాయి, మా ఊరికి వచ్చిన బెడ్రూమ్లోనే పెళ్లి పోయినాయి.
ఇందిరమ్మ ఇందిరమ్మ గ్రామం కోటార్సులలో అంటున్నాం మేము.
మాకు ఇండ్లు లేవు సార్, మాకు ఇండ్లు లేవు.
ఒక్కరు ఒక్కరు మాట్లాడండి.
గూనె పెంకలే, ఒక్క గూనె పెంకు ఉండద్దు అన్నాడు, రేకులు ఉండద్దు అన్నాడు, ఏది ఉండద్దు అన్నాడు. మీకు ముక్కు పుల్ల సుధా చేస్తాను అన్నాడు.
ఏ ముక్కు పుల్లలు ఏమి అన్ని పోయినాయి.
నిజమే సారు, మేము చెప్పుకుంటే
వాస్తవం ఇంటింటికి తిరిగి చెప్పి ఇంటింటికి వచ్చి గుడిసె
మేము
ఒక్క రేకు కనపడద్దు అన్నాడు.
గుడిసె కత్తారన్నాడు.
అసెంబ్లీకి వచ్చి మాట్లాడిన వాళ్ళం ఎంత మంచిగుండు. మేము ఇండ్లలో మాట్లాడా చెల్లుతలేము మేము, అసలు చెల్లుతలేము మేము, పార్టీలో చెల్లుతలేము సార్, మేము చెల్లుతలేము.
ఏది తిరిగేటోళ్ళ తిరిగేటోళ్ళయ్యే తెల్లగా ఉంటున్నాయి. మేము నల్లటోళ్ళం దయ్యాలనే మా ఓటు పనిచేయదు వాళ్ళకు.
పని చేసి చెల్లది, మళ్ళీ ఓటే చెల్లది, చెల్లది.
ఏ రాజని ఏ రాజకీయ నాయకులకు వేసినా మా ఓటు పనిచేయదు.
ఇప్పుడు అందుకే మీ పేరేంది?
ఓటు నా పేరు సూరమ్మ సార్.
సురమ్మ.
ఇన్ని పార్టీలు చూసిండ్రు.
ఉండు ఒక్క నిమిషం.
సార్ ఏది మరి
ముక్కు పుల్లలు చేసి చేయిస్తాడా? చేయిస్తా
చేపించిండు,
ఏది సారు?
చేయిస్తాడా?
లేదు
చేస్తానన్నాడు
ఎవరు చేస్తాడు?
అక్కలకు
చల్లధర్మారెడ్డి.
తల పెరిగి
ఆ మాకు బెడ్రూమ్లు ఇస్తానన్నాడు చల్లధర్మారెడ్డి.
మాది అస్సలు కవ్వకొండ మాది.
కేసీఆర్ బెడ్రూమ్స్ ఇస్తున్నాడు, ఎలా పెళ్లి పోయినాయి. మా ఊరు లీడర్ కావాలంటే ఎలా పెళ్లి పోయినాయి అవి. మేము గుడిసెల పంటాను, గూనె పెంకల పంటాను, రేకులు ఇప్పాలన్నాడు.
అందుకే ఈ ఒక్కసారి ఏ ఆగు ఎప్పటికీ కాదు, కానీ ఈ ఒక్కసారి మీరు అందరు కలిసి బీజేపీకి ఓటేయండి.
మళ్ళీ ఎట్లా వస్తాడు మన ఇళ్ళకు?
మీరు ఏవేవి అనుకున్నారో అవన్నీ అమలు అవుతాయి. ఎందుకంటే అవకాశం ఏంది? ముక్కు పుల్లలు కాదు, బెడ్రూమ్లు
అన్నాడు అన్నాడు
నీ సొంటి ఎన్ని మాట్లాడిండు సారు,
బెడ్రూమ్లు.
అన్నాడు నేను అన్ని గొలుసులు చేశాను అన్నాడు.
నీ సొంటి ఎన్ని మాట్లాడిండు, ఎన్ని మాట్లాడిండు.
గడ్డ పక్క చేశాను.